తిరుమల విశిష్టతను దెబ్బతీసేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. కోవూరు మండల కేంద్రంలోని లక్ష్మీనగర్లో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసన్న ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఇచ్చిన వాగ్దానాల నుంచి ప్రజలను పక్కదారి పట్టించేందుకే చంద్రబాబు తిరుమల వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారని ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంకటేశ్వర స్వామి లడ్డు పవిత్రతను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్న చంద్రబాబు నాయుడు పాపాలను ప్రక్షాళన చేయాలన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డ్రామాలాడ్డం ఆపి ప్రధాని కలిసి తిరుమల వ్యవహారంపై విచారణ జరిపించే బాధ్యత తీసుకోవాలని కోరారు.
మరి స్టిక్ ఉండేది నీ చేతిలో మా చేతిలోనా?
బాబన్న బాబన్న
వస్తుందా? నమ్మని చూపిస్తున్నాను.
బాబన్న కొంచెం అరిచి వెనక్కి బాబన్న.
పావనం పరం సర్వేశ్య శివరోగ.
అంత దగ్గరగా నువ్వు ప్రధానమంత్రికి ఉండి ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము, కాషాయ వేషాలు వేసుకొని అవసరం లేదు. నేరుగా ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళు, దీని మీద ఎంక్వైరీ జరగాలి. దీంట్లో చంద్రబాబు నాయుడు రాజకీయంగా చేసినటువంటి ఈ ఆరోపణలను నిగ్గు తేల్చాలి, బయటికి రావాలి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసి భ్రష్టు పట్టించాడు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాలని రాజకీయాలుగానే చెయ్యాలి. నీకు సత్తా ఉంటే, దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి తప్ప దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనడం హాస్యాస్పదం. సిగ్గులేదు నీకు కొద్దిగా కూడా. ఏదో అధికారంలోకి వచ్చేసావు, వాగ్దానాలు చేసావు, నీ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పావు. రెండు వేల పద్నాలుగులో కూడా మోసం చేసావు రైతుల్ని, మహిళల్ని. మరలా ఇప్పుడు కూడా నిన్ను నమ్మారు రాష్ట్ర ప్రజలు. ప్రజలు ఓట్లేశారో లేకపోతే ఈవీఎంలు నిన్ను సీఎం చేశారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ పట్టినా రాష్ట్రంలో, దేశంలో చర్చ ఏంటంటే ఈవీఎంలతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు అనే చర్చ కూడా జరుగుతూ ఉంది. అది భగవంతుడికి తెలియాలి, నువ్వేం చేశావో, ఏ విధంగా ముఖ్యమంత్రి అయినావో అనేది ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. మేము జగన్ కేసాము, మా ఓట్లు ఏమైపోయినాయని అడుగుతున్నారు ప్రజలు కూడా ఇప్పుడు అందరూ బయటకు వచ్చి. ఇటువంటి సమయంలో మీరు చేసినటువంటి వాగ్దానాలను పక్కన పెట్టి అవి ప్రజలు చర్చించుకోకుండా ప్రజలను డైవర్ట్ చేసేదానికి ఏందో కూడా ప్రజలు గమనిస్తారు. అంతే తప్ప చంద్రబాబు మాట్లాడడం, ఈయన డ్రామాలు వేషాలు వేయడం, ప్రజలేమి అమాయకులు కాదు కదా. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకోవాలి, రాజకీయాలు పక్కన పెట్టండి. ఎవ్వరూ చెయ్యని ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఇది మంచిది కాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలోని పవిత్రమైన లడ్డులో నెయ్యి కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనడం జరిగింది. ప్రపంచంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల. దీనిని కూడా రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేవాలా అనే ఉద్దేశంతో కేవలం ఈ ప్రకటన చేయడం జరిగింది. చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలుని డైవర్ట్ చేసేందుకు ఇటువంటివన్నీ తీసుకొస్తున్నాడు. ప్రతి నెల ఒక్కొక్క సబ్జెక్టు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు జోక్యం చేసుకోవాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సిబిఐ చేత కానీ ఎంక్వైరీ వేయించి ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. చంద్రబాబు భోగోతమేందో తెలిసిపోతుంది. కావాలని రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. దీనిని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఏదో డ్రామాలు ఆడాడు. నేను పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెబుతున్నా, మీరు మోడీ గారికి అత్యంత సన్నిహితులు, ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాష్ట్రంలో మీ కూటమే ఉంది, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి అధికారం ఏర్పాటు చేశారు. మీరు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జినో సిబిఐనో ఎంక్వైరీ వేయించండి. ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము, మెట్లు తుడవడము, మెట్లకు బొట్లు బొట్లు పెట్టడము ఇవన్నీ అనవసరం. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే తిరుమలలో పవిత్రతను మనం కాపాడాలని అనుకుంటే మీరు వెంటనే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారితో మాట్లాడండి. మీరన్నా మీ అన్న చిరంజీవి గారన్నా ప్రధానమంత్రి గారికి చాలా ఇష్టం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు
లడ్డు మీద అసత్య ప్రచారాలు చేయటం, దాన్ని ఖండిస్తూ ఈరోజు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆయన ప్రార్థిస్తూ ఈ తప్పుడు మనిషి చేసిన అసత్య ఆరోపణని నిగ్గుతేల్చమని కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని కార్యకర్తలందరూ కూడా ప్రార్థించడం జరిగింది. మనం చూసాం, హిందూ సమాజాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత చేయాలని చెప్పి దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి మీద వెంకటేశ్వర స్వామితో సమానంగా చూసే భక్తులు చూసే వెంకటేశ్వర స్వామి లడ్డు మీద అసత్య ప్రచారాలు చేయటం, దాన్ని ఖండిస్తూ ఈరోజు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆయన ప్రార్థిస్తూ ఈ తప్పుడు మనిషి చేసిన అసత్య ఆరోపణని నిగ్గుతేల్చమని కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని కార్యకర్తలందరూ కూడా ప్రార్థించడం జరిగింది. మనం చూసాం, హిందూ సమాజాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆ దేవుణ్ణే వాడుకున్న మనిషి చంద్రబాబు నాయుడు గారు. మన గతంలో చూసాం, అందరికీ దేవుడితో సమానమైన ఎన్టీ రామారావుని ఎన్నో ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేసి పత్రికల్లో రాయించి ఆ రోజు ఆయన్ని ఎన్నుపోటు పొడిచి దించేసిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద కూడా హిందూ సమాజాన్ని మొత్తాన్ని వ్యతిరేకత చేయాలని చెప్పి అందరికీ భక్తిగా ఉండే తిరుపతి లడ్డు మీద ఈరోజు అసత్య ప్రచారాలు చేశారు. మనం ఒకటే చూస్తున్నాం, జూలై ఆరో తేదీ పన్నెండో తేదీ నాలుగు ట్యాంకర్లు నెయ్యి రావటం జరిగింది తిరుమలకి. ఆ వచ్చిన తర్వాత దాన్ని జనరల్గా మూడు విధాలుగా చెక్ చేస్తారు. ఆ చెక్ చేసిన దాన్ని గుజరాత్లో ఉండే డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించడం జరిగింది. దాంట్లో స్వచ్ఛంగా నెయ్యి లేదని చెప్పి వచ్చింది. దాన్ని వెనక్కి పంపించేసామని చెప్పి ఈవో ఆయన వేయించిన ఈవో శ్యామలరావు గారే చెప్పడం జరిగింది. కానీ ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా పోయి జంతు కళేబరాలు, జంతు నూనెలు, చేప నూనెలు ఆయన తీసుకొచ్చి కలిపినట్టుగా ఒక కట్టుకథ అల్లేసి నీ ప్రభుత్వం, నీ ఈవో, నీ టీటీడీ దేవస్థానం మొత్తం నీ చేతుల్లో పెట్టుకొని ఈరోజు అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కానీ ఎవరికి ఇంత అభిమాన దే దేవుడైన వెంకటేశ్వర స్వామి మీద నువ్వు చేసిన అసో అసత్య ప్రచారాలు ఖచ్చితంగా నీకు తిప్పి కొడతాయని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకో
దేవుడికి ఈ అపరాధం చేసిన చంద్రబాబుని శిక్షించాలి అని చెప్పి కోరుకునే దానికోసం వెళ్తుంటే రకరకాల కారణాలు పెట్టి పోయేదానికి లేకుండా ఆఖరాకి దాడి చేసి హత్యా ప్రయత్నం చేసేదానికి కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళకు కూటమి సమావేశం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏం ఇబ్బంది లేదు వచ్చేయమని చెప్తున్నారు. వచ్చిన తర్వాత అతను డిక్లరేషన్ ఇవ్వాలా? డిక్లరేషన్ ఏంది ఇచ్చేది? పదిహేను సార్లు కొండెక్కాడు. ఇప్పటికైనా పాదయాత్ర చేసేటప్పుడు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుని పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత మళ్ళా మెట్ల మీద ఎక్కి దర్శనం చేసుకొచ్చిన నాయకుడు, అలాంటి భక్తుడు, అలాంటి ఆయన్ని వాళ్ళ నాన్నగారు ఐదు సార్లు పోయి పట్టు వస్త్రాలు ఇచ్చారు. అప్పుడు కనిపించలేదు వీళ్ళకి డిక్లరేషను. మనం చంద్ర మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సార్లు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇచ్చాడు బ్రహ్మోత్సవాలు, అప్పుడు కనిపించలేదు డిక్లరేషను. ఇప్పుడు ఎందుకంటే ఇతన్ని ఈ విధంగా ఇరికిచ్చి డిక్లరేషన్ ఇకపోతే ఈ కూటమి ప్రజలందరూ కూడా అతని మీద దాడి చేసే ప్రయత్నం, నిజంగా కూడా చాలా ప్రయత్నం చేశారు దాడి చేసేదానికి. ఇది చూసి అంటే ఇతని పనే అది, diversion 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 politics. Chandrababu Naidu ఏం చేశాడు అక్కడ?
Super six super six super six అని ఒక సిక్స్లో ఒక్కటి కూడా చేయకుండా గుండ్లేరు వాగు గుండ్లవేరు వాగు ఎప్పుడు వాగండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొత్తం కొట్టేశారంట దాన్ని. అందువల్ల కొంతమంది చచ్చిపోయారు, ఇప్పుడు అందరూ మునిగిపోయారు. పడవలు జగన్మోహన్ ఇప్పుడు పోండి మైపాడు బీచ్ దగ్గరికి అన్నిటికీ అబ్బులుగా వేసి ఉంటుంది, వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసి ఉంటాయి పడవలన్నిటికీ. వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసిన పడవలు వచ్చి డ్యామును కూల్చేదానికి ప్రయత్నం చేశాడు. నిన్న కూడా చెప్తాడు ఇతను, డ్యామును కూలుస్తారంట పడవలు గాల్లో మహాప్రవాహమైన వరదలో కొట్టుకొని వచ్చేస్తే. ఇంత దుర్మార్గుడు ఆఖరాకి మహాప్రసాదంగా చూసే లడ్డు మీద దుర్మార్గంగా మాట్లాడొచ్చా? మనందరం అనుకుంటాం అసత్యం మాట్లాడొచ్చా?
అసత్యాలు.
నీకు నిజంగా కూడా ఎక్కడో కొంత అనుమానం ఉండి ఉంటే, నీ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు దాటిపోయింది, నాలుగు నెలల నుంచి రిజెక్ట్ అవుతా ఉన్నాయి. ఈ రిజెక్ట్ అయితే ఏం చేసావు నువ్వు? ఇప్పుడు ఆ వంద రోజా? ఇది మంచి ప్రభుత్వం వంద రోజులు. నేను ఒక ఆయన చెప్తున్నాడు ఎమ్మెల్యే, మనం వంద రోజులు వంద మంచి పనులు చేసామంట. వంద రోజులు జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే, పోయిన గవర్నమెంటు ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప వంద రోజులు ఒక్కటి ఒక్కటి చేసాడా? మీ అందరికీ తెలుసు, ప్రెస్ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మీరు పోయిన దగ్గరల్లా కూడా వచ్చిన ఎమ్మెల్యేలు కానీ అందరూ ఒక్క మంచి పని చేస్తున్నాడా వంద రోజుల్లో? ఒక్క పథకం ఇచ్చాడా? ఇలా ఈరోజు ఇవన్నీ అడుగుతారని జనాల్లోకి వస్తే లడ్డును డైవర్ట్ చేసి లడ్డుని గురించి చెప్పాడంటే అతను ఎంత పాపాత్ముడు. ఒకసారి వెయ్యి కాళ్ళ మండపం చేసిన తర్వాత అతను అనుభవించాడు అక్కడ అలిపేరు దగ్గర బాంబు బ్లాస్ట్లో. అంటే అతను ఇప్పుడే చచ్చిపోడు, చాలా పాపాలు చేస్తున్నాడు. పాపాలని మంచోడైతే గబక్కన ఎప్పుడైనా పోతాడు.